నీవనుకున్న మార్గములో వెళ్తావా? యేసయ్య చిత్తానికి అప్పగించుకుంటావా? నీకు నచ్చిన రూట్లోనే ముందుకెళ్తావా? నిచ్చెన ఒక్కొక్క మెట్టెక్కి పైకి వస్తావా? నేను ముందుగా ఫిక్స్ అయిపోయాను సార్, అట్టే పోతానంటావా? లేకపోతే యేసయ్య చూపించిన మార్గంలోకి వస్తావా? నీ పాపములు ఒప్పుకొని విడిచిపెట్టగలుగుతున్నా యేసయ్య నిన్ను క్షమించి సమస్త దుర్నీతి నుండి దూరపరిచి ప్రతి కీడును తొలగించి నిన్ను జీవ మార్గములో ఎక్కించడానికి ఇష్టంగా ఉన్నాడు. నువ్వు సిద్ధంగా ఉన్నావా? There is nothing left for you to do. It is finished, said by Jesus on the cross. जो तू करने था सब कुछ कर दिया. నువ్వు చేయాల్సింది చేసేసాడు. जो होना चाहिए वो सब कुछ कर दिया. నువ్వు చేయడానికి ఏమీ లేదు నాన్న. మరి నేనేం చేయాలి? నీవనుకున్న మార్గం వదిలి, నీకు తెలిసిన మార్గం వదిలి, నీకు నచ్చిన మార్గం వదిలి, నీ ఆశలు, నీ కోరికలు, నీ నమ్మకాలు, నీ విశ్వాసాలు వదిలి, నీ ఎదురుకు నిచ్చెనగా వచ్చిన యేసయ్య మార్గంలోకి వచ్చి ఒక్కొక్క మెట్టు ఎక్కితే నువ్వు 10వ మెట్లు మహిమలోకి వెళ్ళిపోతావు. హల్లెలూయా.